హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో ఇవి రేషన్ బియ్యం అండి మీకు చూపించేవి, కానీ సన్న బియ్యం అన్నమాట. ఇంకా 3 మంత్స్కి ఒకసారి ఇస్తున్నారు కదా, ఈ సన్న బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా కాస్త వేపాకు అన్నీ కూడా కలిపేసుకొని పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఇలా క్లీన్ పని పెట్టుకున్నామండి. అయితే మొత్తం కలిపి ఒక 70 కేజీల పైనే ఉంటాయి. అయితే వీటిని ఏంటంటే మనకి నూక ఎక్కువగా ఉంటుందండి వీటిల్లోనూ. ఆ నూకను కంపల్సరీ మనం తీస్తేనే కానీ రైసు పొడి పొడిలాడుతూ రాదన్నమాట, లేదంటే జావలాగా ముద్ద ముద్దగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి వీటిని శుభ్రంగా ఒక జల్లెడ ఉంటుంది కదా మనకి, ఈ నూకలు జల్లించుకునే జల్లెడలు అని ఉంటాయండి. ఆ జల్లెడలో వేసేసి చక్కగా అలా జల్లించుకున్నామంటే నూకలు కిందకు వచ్చేస్తూ ఉంటాయి, బియ్యం ఆ జల్లెడలోనే ఉంటాయండి. ఇంకా మ్యాక్సిమం చిన్న చిన్న రాళ్ళు, ఏదైనా మట్టి బెడ్లు, ఇసుక అలాంటిది ఏదైనా ఉన్నా కూడాను ఇందులోకి వచ్చేస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం ఆ 70 కేజీల బియ్యాన్ని ఇదిగోండి ఇలాగైతే జల్లించుకుని పని పెట్టుకున్నాం అన్నమాట. అయితే చక్కగా మనకి బయట ఖాళీగా ఉంటుంది కదండి ఓపెన్ ప్లేసు, చక్కగా ఆరు బయట వేసేసుకొని ఇలా జల్లిస్తుంటే మా అమ్మమ్మ గుర్తొచ్చారండి నాకైతేనే. మా అమ్మమ్మకి ఎంత ఒబ్బిడోనండి, ఇలాంటివన్నీ కూడా చాలా ఒబ్బడి చేసేవారు. ఎండాకాలం వచ్చిందంటే మినుములు, పెసలు ఇవన్నీ బియ్యము, అసలు బియ్యంలో నూకలు కూడా వేస్ట్ చేసేవారు కదండి. ఆ బియ్యంలో వచ్చిన నూకలతోటి జావ కాసేవారు అన్నమాట. దీన్నే పిండి ఆడించడం, రవ్వ పట్టించి ఉప్మా చేయడం. అసలు నూకలు ఉప్మా అయితే ఎంత బాగుంటుందోనండి. మీకు ఈసారి చేసి వీడియోలో పెడతాను, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా బియ్యం అయితే ఇలా సపరేట్ అయిపోయినాయి, నూకలు కూడా సపరేట్ అయిపోయినాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో, ఇప్పుడు మనం కొన్న బియ్యంలాగా ఉన్నాయి కదా. ఇంకా ఈ సన్న బియ్యాన్ని ఇంకా స్టోర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాము. ఈ నూకలు వచ్చేసరికి నేను ఒక సంచిలోకి పెట్టేసుకుంటున్నానండి. కరెక్ట్గా 20 కేజీలు వచ్చినాయి అన్నమాట. 70 కేజీల్లోంచి 20 కేజీలు నూకలే వచ్చినాయండి. ఇంకా 50 కేజీలు మాత్రమే రైస్ వచ్చిందన్నమాట. ఇంకా వీటిని ఏంటంటే మనకి వేపాకు ఉంటుంది కదా, వేపాకు ముదురు కానీ లేత ఆకులు కానీ ఏదైనా సరే పర్వాలేదు. ఇంకా తీసుకొని మనకి బోరో పౌడర్ ఏదో ఉంటుందంటండి, అందులోనూ బోరిక్ పౌడర్ ఏదోనంట. అయితే ఆ పౌడరు ఇందులో కలుపుతారంటండి. ఆల్రెడీ వాళ్ళు మనకి కలిపే ఉంటుంది, మళ్ళీ ఆ పౌడర్లు అవి మనకి కెమికల్ కదా ఎంతైనాను, శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వండుకోవాల్సి ఉంటుంది. ఎందుకులే అని చెప్పేసి న్యాచురల్గా ఇంకా వేపాకుని వేద్దామని చెప్పేసి ఈ వేపాకుని పచ్చి ఆకుని ఇలాగ బాగా కలిపేస్తున్నామండి. దీని వల్ల మనకేంటంటే కొంచెం ఆ పచ్చి అనే దాంట్లో చేదు ఉంటుంది కదా బాగా, ఇంకా ఆ పురుగు ఏదైనా పుట్టేది ఉన్నా కూడా ఉండదు అని చెప్పేసి ఇంక ఇలా వేసుకుంటున్నాం అన్నమాట. ఇదిగోండి ఈలోగా మా పిల్లి గారు వచ్చి ఇంకా పాలు తాగి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆవిడ పని ఆవిడదే, మా పని మాదేనండి. ఇంకా అలాగమాట. ఇంకోండి చక్కగా ఈ వేపాకంతా కూడాను ఇలా కలిపేసుకొని ఈ బియ్యాన్ని మళ్ళీ సంచుల్లో కానీ లేదంటే బియ్యపు డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ముల్లో కానీ మనం మళ్ళీ స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా ఒక 2-3 మంత్స్ అయితే వస్తాయి కదండి. ఇంకా అలాగని చెప్పేసి ఈ బియ్యం కూడా ఇలా ఒబ్బడి చేసుకుంటున్నాం అన్నమాట. ఇవి రేషన్ బియ్యం కాబట్టి మనకి దోశలకి బాగుంటాయి, పిండి ఆడించుకొని చక్కగా జంతికలు, అప్పాలు అలాంటివి చేసుకోవడానికి బాగుంటాయండి. ఇవే బియ్యంతో దోశలు వేసుకున్న, పొంగనాలు వేసుకున్న, బూర్లకి సోయ వేసుకున్న అసలు చాలా బాగుంటాయండి మనకి రేషన్ బియ్యము. ఇందులో వీటికి ఎక్కువ మెడిసిన్ కూడా కొట్టరు అని అంటారండి. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ మనం తినే సన్న బియ్యానికి ఎక్కువ మందులు కొడతారని అంటారు, అవే జబ్బు అని అంటారండి మరి చాలామంది ఇక్కడ మాకైతేనే. ఇంకా అలా బియ్యం అయితే చక్కగా ఒక డబ్బాలోకి అయితే పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు ఆ బియ్యం వండే విధానం కూడా చూపిస్తానండి. తలతల మరగాలన్నమాట నీళ్లు ఎసర. అలా మరిగే నీళ్ళల్లో చక్కగా బియ్యం కడిగి పెట్టుకున్నవి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఉడుకు పట్టినప్పుడు కాస్త చూసుకుంటూ ఉండాలండి. దీనికి ఎసరు అయితే ఒక 3 ఇంతలు పైనే పడుతుందండి. ఈజీగా 4 ఇంతలు వేసుకుంటే మనకి జావ కింద లేకుండా, అంటే గంజి గంజిగా లేకుండా, జిగురుగా లేకుండా పొడి పొడిలాడుతుందన్నమాట. అలా చక్కగా బాగా ఉడికిన ఆ పలుకన్నాన్ని ఇలా వంచేసుకుంటే బెజ్జాల గిన్నెలోకి చక్కగా రైస్ అనేది చక్కగా మగ్గిపోతుందండి. మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాల పాటు. ఇంకా ఇవాళ మధ్యాహ్నం ఆ పని ఉంటుందని చెప్పేసి ఇంకా రాత్రి రసం ఉంటే ఇంకా ముద్దపప్పు, వడియాలు, ఇంకా నైట్ దోసకాయ కర్రీ ఉందండి. ఇంకా వాటితోటి భోజనం అయితే చేసేస్తున్నాం అన్నమాట. మామూలుగా మనకి ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఇంకా ఏవైనా ఉంటే కొన్ని సింపుల్గా అయిపోయే పనులే చూసుకుంటాం కదా. ఇంకా అందులో మా వారికి అయితే ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. ముద్దపప్పు చారు ఉంటే చాలు. ఇంకా అలాగే గుమ్మడి వడియాలు, అప్పడాలు అయితే వేపి ఇంకా నైట్ వండిన దోసకాయ కర్రీతోటి, ఆవకాయ పచ్చడితోటి ఇలా అయితే భోజనం అయిపోతుందండి. అయితే మనకి ఈ రేషన్ బియ్యం ఏంటంటే షుగర్ అనేది చాలా తక్కువ ఉంటుంది అంటారండి. చప్పదనంగా ఉంటుందన్నమాట, స్వీట్ అనేది ఉండదు. మనం తినే రెగ్యులర్ సన్న బియ్యానికి అయితే కనుక స్వీట్ ఉంటుందన్నమాట రైస్. అలా కూడా ఈ బియ్యమే మంచిదని అంటారండి. మరి ఇంకా తర్వాత మనకి వన్ పాలిష్ బియ్యం అని, దంపుడు బియ్యం అని అంటాం కదా, అవన్నీ కూడా మన తాతలతోటే అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు కాలంలో అవన్నీ కొనుక్కోవాలంటే ఎక్స్పెన్సివ్, అవి తినడానికి కూడా తినలేకపోతున్నారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కదా. ఇంక ఈవినింగ్ పూట కూడా చక్కగా రైస్ అయితే మళ్ళీ అదే వండానండి. చక్కగా ఇలాగ ఉంది కదా, దీని నుంచి వచ్చిన గంజితో అయితే చక్కగా బట్టలకి, మనకి కాటన్ చీరలు ఉంటాయి కదా, ఆ కాటన్ చీరలకి చక్కగా గంజి పెట్టుకోవచ్చు, షర్ట్లకి వాటికి. తర్వాత మనం ఈ దీని నుంచి వచ్చిన కుడుతుంటుంది కదా, ఈ కుడుతుని కూడా మనం పాడు చేయకుండా మొక్కలకి వేసుకోవచ్చండి. మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ దాన్ని కూడా ఆ కుడుతుల్లో పిసికేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మొక్కలకి వేసేసుకోవచ్చండి. వీలైన వాళ్ళు రెండింటిని పులవబెట్టి కూడా మొక్కలకి ఇస్తే చాలా చాలా మంచిదండి. ఇంకా ఇవాళ చక్కగా వేడివేడి అన్నము, తలకాయ మాంసం కూర, ఈ పులుసు వండే విధానాన్ని మన ఛానల్లో పెట్టానండి. తలకాయ మాంసం పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. అయితే ఇంకా కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక చక్కగా మన ఛానల్ లోపలికి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి వీడియోస్ అన్ని చక్కగా చూసేసేయండి. ఉంటానండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.